తిరుపతి జిల్లా గూడూరు సబ్ డివిజన్ పరిధిలోని సెబ్ అధికారులు పట్టుకున్న అక్రమ మద్యంను Gudur sub divisional sub enforcement assistant superintendent ఆధ్వర్యంలో మాంబట్టు సెజ్లో భారీ మద్యం పద్నాలుగు వేల రెండు వందల బాటిళ్లను జేసీబీ సహాయంతో ధ్వంసం చేశారు. అసిస్టెంట్ సూపరింటెండెంట్ మాట్లాడుతూ ఈ మద్యం మొత్తం ఎలక్షన్ టైంలో పట్టుబడిన మద్యమని, ఈ మద్యం విలువ సుమారుగా పద్దెనిమిది నుండి ఇరవై లక్షల వరకు ఉంటుందని తెలిపారు. Gudur sub divisional enforcement assistant superintendent మాట్లాడుతూ గూడూరు డివిజన్లోని ప్రతి అధికారి అక్రమ మద్యంపై నిఘా ఉంచి ప్రతి ఒక్కరూ వాళ్ళ బాధ్యతను సక్రమంగా నిర్వర్తించడం వల్లే ఈ భారీ మద్యం పట్టుకోవడం జరిగిందని తెలిపారు. అక్రమ మద్యం ఎక్కడ దొరికినా వాళ్ళు ఎవరైనా సరే ఉపేక్షించే ప్రసక్తి లేదని తెలిపారు. ఈ అక్రమ మద్యం పట్టుకోవడంలో పనిచేసినటువంటి ప్రతి ఒక్క సెబ్ అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు.
ఆగయ్యా. రే.
వీడియో నువ్వు స్టార్ట్ చేస్తే వీళ్ళు
వెనక వెనక జాగ్రత్త. ఆగండి సార్, వెనక ఆగండి.
ఆడ మనోళ్ళు ఉండాలి. యో బాబు రాజశేఖర్, మనోళ్ళు ఉండాలి ఎవరు ఒకరు అటు అటు.
ఏ గోపి, ఆడే ఉండు.
ఈ సెట్ వచ్చిన
నవీన్ స్నానం చేయండి.
నా పేరు జె రమేష్ అండి, Gudur sub divisional S E B enforcement assistant superintendent. అయితే ఈరోజు సూళ్ళూరుపేట స్టేషన్ పరిధిలోని మరియు వాకాడు స్టేషన్ పరిధిలోని గత ఎన్నికల సందర్భంగా పట్టుకోబడిన కేసుల తాలూకు మద్యం బాటిల్స్ని సూళ్ళూరుపేట పరిధిలోని మాంబట్టు సెజ్ ఏరియా ప్రాంతంలోని ఖాళీ ప్రదేశంలో వీటిని ధ్వంసం చేయడం జరిగింది. ఇవి సుమారు పద్నాలుగు వేల రెండు వందల బాటిల్స్ని మనం ధ్వంసం చేయడం జరిగింది. వీటి విలువ సుమారు పదిహేను నుంచి పద్దెనిమిది లక్షల మధ్యలో ఉండొచ్చని అంచనా వేస్తున్నాం.
అయితే వీటికి గాను మా జిల్లాధికారులైన గౌరవ ఎస్పీ గారు మరియు అడిషనల్ ఎస్పీ గారు అయినటువంటి శ్రీ రాజేంద్ర గారి ఉత్తర్వుల మేరకు, ఆదేశాల మేరకు మేము ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇందులో ఈ కేసుల్లో పట్టుబడిన ముద్దాయిల్ని కానీ, అలాగే దానికి సంబంధించిన వెహికల్స్ని కానీ వీటిని కూడా జప్తు చేయడం జరుగుతుంది. ముద్దాయిల్ని కూడా ఛార్జ్షీట్ ఫైల్ చేసి కోర్టులో ట్రయల్ నడపడం జరుగుతుంది. అదేవిధంగా జిల్లాలో మనం ఎక్కడైతే ఈ మద్యం తాలూకు ప్రాపర్టీ ఉంటుందో వాటన్నిటిని కూడా ఒక ప్రొసీజర్ ప్రకారం మనం ధ్వంసం చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు తిరుపతి జిల్లా అయితేనేమి, తిరుపతి సబ్ యూనిట్ అయితేనేమి, అలాగే గూడూరు సబ్ యూనిట్ అయితేనేమి, అన్ని చోట్ల మనం స్టేషన్స్లో సందర్శించి గౌరవ డిప్యూటీ కమిషనర్ అనంతపూర్ వారి ఉత్తర్వుల మేరకు, జిల్లా ఉన్నతాధికారుల మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ పోతున్నాం. ఇందులో భాగంగా ఈ కార్యక్రమంలో ముఖ్యంగా పార్టిసిపేట్ చేసి దీనికి అంతటికి ఇచ్చేసినటువంటి సబ్ ఇన్స్పెక్టర్ గూడూరు శ్రీ సోమయ్య గారు, అలాగే వాకాడ్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ గారు, వారి సిబ్బంది మరియు ఇక్కడికి మధ్యవర్తులుగా వచ్చిన రెవెన్యూ సిబ్బందికి, అలాగే పాత్రికేయ మిత్రులకి అందరికి కూడా ధన్యవాదాలు. Thank you. Okay.
Sir, ఒక మాట సార్.